బీసీ సోదరులకు రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన పది శాతం రిజర్వేషన్ కట్ చేసిన వ్యక్తి ఈ జగన్ ఈ వేదిక బీసీ సోదరులందరికీ నేను పిలిపిస్తున్నా జైహోాలగడ్డ బొబ్బి ప్రజల్ని కోరుతున్నాం ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి పార్వతీపురంకి బైపాస్ రోడ్ వేసే బాధ్యత మేము తీసుకుంటాం జంజావతి రిజర్వాయర్ పనులు పూర్తి చేస్తాం ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కులై ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది ఎట్లయితే అనంతపూర్ కి కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఆ ప్రాంత రూపురేఖలు మార్చామో అదే విధంగా ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాం ఏర్పాటు చేస్తాం స్థానికులకి ఉద్యోగాలు కల్పించే వ్యక్తిగతంగా తీసుకుంటాను ఉత్తరాంధ్రకి నేను హామీ ఇస్తున్నా రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది ఆ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ జరగకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను